Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషం. కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులు పరిశీలించిన ఎమ్మెల్యే విద్యార్థులు తల్లిదండ్రులకు సూచనలు ఇచ్చిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చెట్లు పంపిణీ, విద్యార్థిని విద్యార్థులతో కలిసి సరస్వతీదేవి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే స్కూల్లో వాటర్ ప్లాంట్ కోసం ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
ఆహ్వానిస్తున్నాం. అలాగే విద్యా కమిటీ చైర్మన్ ప్రవీణ్ గారిని వేదిక మీదకి, అలాగే మా గౌరవ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంఈఓ కావలి ఎంఈఓ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం ఇస్తున్నాం.
ఈనాటి మన మెగా పేరెంట్ టీచర్స్.
పిల్లలందరికీ కూడా మీ భవిష్యత్తులు బాగుండాలని, మీ భవిష్యత్తుల కోసం మీ తల్లిదండ్రులు, మీ గురువులు అందరూ కష్టపడుతున్నారని, కాబట్టి దాన్ని గుర్తుంచుకొని మీరందరూ కూడా ఎదగాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, మీ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన మేరకు పిల్లలు తల్లిదండ్రులతో టీచర్స్ని అనుసంధానం చేసుకోవాలి. పిల్లల యొక్క తల్లిదండ్రులతో టీచర్స్ మాట్లాడాలి. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఎలా చేస్తే పిల్లలు బాగుపడతారో తెలుసుకునేందుకు ఆ తల్లులు తండ్రులు టీచర్లతో మమేకం కావాలి. పిల్లల భవిష్యత్తు కోసం ఒకవైపున తల్లిదండ్రులు, ఇంకొక వైపున టీచర్లు ఇద్దరూ కలిసి పిల్లల యొక్క విషయాలను ఇద్దరు నెమరు వేసుకుంటే, క్లాస్ టీచర్తో తల్లిదండ్రులు పిల్లలు ఇలా ఇళ్ళ దగ్గర ఎలా ఉండరో చెప్పగలిగితే, క్లాస్ రూమ్లో పిల్లవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారని తల్లిదండ్రులు చెప్పగలిగితే గురువు తండ్రి ఇద్దరు కలిసి ఆ పిల్లల జీవితాలను మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తారనే ఆలోచనతో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి ఆలోచనతో ఈ రోజున టీచర్ పేరెంట్స్ డే అనేది సంవత్సరానికి రెండు సార్లు నిర్వహించాలని ఒక వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. ఉదయం పది గంటలు మొదలుకొని మధ్యాహ్నం లంచ్ చేయటం, ఆ తర్వాత రిక్రియేషన్, మీ పిల్లలు ఎలా ఆడుతున్నారు, ఎలా పాడుతున్నారు, దేంట్లో రాణించడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా మీరు కళ్ళారా చూడగలిగితే, మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయగలిగితే మీ పిల్లలు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని అన్నింటినీ కూడా పేరెంట్స్ తెలుసుకునే అందుకే ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర చాలా గొప్పది. తల్లిదండ్రులు జన్మనిస్తే, బుడిబుడి నడకలు నేర్పితే, చిన్న చిన్న మాటలు మీరు నేర్పితే మీ ప్రస్థానం అక్కడితో కొంత తగ్గిపోతుంటే అక్కడి నుంచి గురువులు పాఠాలు చెబుతూ జీవితంలో ఎలా ఉండాలి, మీ బిడ్డలు ఎలా ఎదగాలి, ఎదిగే కొంది ఎలా ఒదగాలి, ఏ రకంగా ఎదిగితే వాడి జీవితానికి ఒక దారి దొరుకుతుందో మీకంటే కూడా గుర్తించేది గురువులు. ఎందుకంటే ఇరవై ముప్పై నలభై మందిని స్టూడెంట్స్ని క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ మెమరీ పవర్, వాళ్ళు రాసే రైటింగ్, మాట్లాడే భాష, క్లాస్ రూమ్లో ఇతర పిల్లలతో ఉండేటువంటి ప్రవర్తన అన్నీ కూడా గురువులకే తెలుస్తాయి. తల్లి తండ్రి దగ్గర భయంగా ఉంటాడు బిడ్డ, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆడుకునే వయసు ఇది, కౌమారమైనటువంటి వయసు ఇది. ఇంకా ఆడుకోవాలి, పాడుకోవాలి, ఆనందంగా గడపాలి, అందరితో తిరగాలి అనేటువంటి ఆనందంగా గడపాలని ఆలోచించేటువంటి వయసు ఆ పిల్లలది. ఇప్పుడిప్పుడే చిగురిస్తే వయసు వాళ్ళ పిల్లలది. వాళ్ళ జీవితంలో ఏం చేయాలో వాళ్ళకి తెలియని వయసు వాళ్ళది. ఈ టైంలో ఒకవైపు గురువులు, ఇంకొక వైపున తల్లిదండ్రులు ఇద్దరు అనుకుని ఆ బిడ్డ భవిష్యత్తు కోసం మీరు ఆలోచిస్తే తప్పకుండా పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయికి వస్తారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరికీ ఇక్కడ కూడా ఒక రాడ్డు పెట్టండి అమ్మా. తల్లిదండ్రులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సంవత్సరం రోజుల్లో రెండు సార్లు మాత్రమే మీరు స్కూల్కి వస్తారు. ఈ రెండు సార్లు తప్పకుండా తల్లిదండ్రులు స్కూల్కి రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆలోచించినా, టీచర్లు ఆలోచించినా, మేము ఆలోచించినా, మీ విద్యా కమిటీ ఆలోచించినా, అందరం కూడా ఆలోచనలు ఆ బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి మనం మన బిడ్డలు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మనది. వాళ్ళ ఎదుగుదలను చూసుకోవాల్సిన బాధ్యత మనది. ఒక్కసారి ఎప్పుడు అనుమానంతో కాదు, ఆ వయసు మీద అనుమానంతో మన పిల్లల లక్షణాలు ఎలా ఉన్నాయి, ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో ఏ రకంగా ఎదగాలనుకుంటున్నారు, ఏం చదువు చదవాలనుకుంటున్నారు, వాళ్ళు ఏమి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఏం ఆటపాటల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇవన్నీ కూడా తల్లులు గుర్తించాల్సిన అవసరం ఉంది. మన అందరం కూడా పల్లెటూరులో పుట్టాం. ఎంతసేపు స్కూల్కి పోమంటున్నాం, పోయే బిడ్డ ఎలా ఉన్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకనే మా తల్లిదండ్రులు అందరికీ కూడా ఎప్పుడు కూడా ఈ స్కూల్కి సంబంధించిన టీచర్లు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వచ్చినా, మేము మీటింగ్ పెట్టినప్పుడే కాదు, మధ్యలో కూడా అప్పుడప్పుడు వచ్చి మీ బిడ్డ ప్రవర్తన ఎలా ఉంది, ఎటువంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నాడు, మంచి వాళ్ళతో చేస్తున్నాడా లేదా ఇంకోటితో, ఏంటంటే ఇది ఎదిగే వయసు, ఈ వయసులో వాళ్ళు క్రమశిక్షణ మార్చుకుంటే తప్పకుండా మీ బిడ్డ ఊహకందనంత ఎత్తు ఎదుగుతాడు. ఇప్పుడే మీరు ధైర్యం చెప్పాలి, ఓదార్పు చెప్పాలి, ఎట్ the same time మందలింపు కూడా ఉండాలి. అన్నీ కలగలిపినప్పుడే మన బిడ్డ ప్రయోజకుడు అవుతాడు. ఒక శిల్పం మారాలంటే ఒక రాయి కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితేనే ఆ రాయి శిల్పంగా మారింది, గుడిలో దేవత అవుతుంది. మన బిడ్డ కూడా అన్ని గురువు తిట్టాడనో తల్లి మందలించిందనేది కాదు, ప్రతి మందలింపు వెనక మన భవిష్యత్తు కోసం అనే ఆలోచన పిల్లల్లో ఉండాలి. మీలో కూడా గురువులనే వ్యక్తులు ఎప్పుడు కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్, వీళ్ళు కాన్వెంట్లో పాఠాలు చెప్పే టీచర్స్ డిగ్రీలు చేస్తే వీళ్ళు బీఈడీలు ఎంఈడీలు పూర్తి చేసుకుని పిల్లల ఎదుగుదలకు ఏ రకమైన సలహాలు ఇస్తే బాగుంటుంది అన్ని లక్షణాలు పుణికిపుచ్చుకున్న ప్రభుత్వ టీచర్లు చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా మన బిడ్డ భవిష్యత్తుకు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుని మీ పిల్లల్ని కూడా క్రమశిక్షణలో ఉండేటట్టు చూడమని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక ముందడుగు బిడ్డ మనకి భవిష్యత్తులో వృద్ధాప్యంలో మనకు అన్నం పెడతాడని మనం పెంచుతున్నాం, జన్మనిచ్చాం కాబట్టి వాళ్ళు పెంచుతున్నాం. వయసులకు వచ్చిన తర్వాత మన వృద్ధులు అయిన తర్వాత మనల్ని వాళ్ళు సాకుతారని పెంచుతున్నాం. అలాగే బిడ్డ లాంటి వ్యక్తే ఒక చెట్టు కూడా మనకి బిడ్డ లాంటిదే. ఆ చెట్టును పెంచితే ఆ చెట్టు కూడా మనకి నీడనిస్తుంది, ఫలాలను ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఈరోజు వర్షాలు పుష్కలంగా పడేటట్టు ఆ ప్రకృతి మనకి అన్ని సహాయ సహకారాలు అందిస్తుంది. మన బిడ్డని ఎలా పెంచుకుంటామో అదే విధంగా కూడా ఈ రోజున మీ త మీ బిడ్డ పేరు మీద ప్రతి ఒక్క బిడ్డకి ఒక మొక్క ఇస్తున్నాం. ఆ మొక్కను మీ ఇంటి దగ్గర పెంచండి. మూడు సంవత్సరాల పాటు ఆ మొక్కను పెంచాల్సినటువంటి బాధ్యత కూడా అటువైపున పిల్లలది, ఇంకొక వైపున తల్లిదండ్రులది, ఇద్దరిది ఉంది. ఎందుకంటే మన బిడ్డ పెరిగితే ప్రయోజకుడు అవుతాడు, ఆ చెట్టును పెంచితే మన జీవితం ప్రయోజకంగా మారాలంటే ఈరోజు వర్షాలు సక్రమంగా రాకపోయినా, కాలుష్యం లోపాలు ఏర్పడ్డా, ఈరోజు మన ప్రకృతిలో భూకంపాలు వచ్చినా, సునామీలు వచ్చినా, ప్రకృతిలో వచ్చే మార్పుల్లో ప్రధానమైనటువంటిది అడవులు నరకటం. కాబట్టి ఆక్సిజన్ తగ్గిపోతుంది, రకరకాల విపత్తులు పరి ఎదుర్కొంటున్నాం. కాబట్టి మనం మనం కూడా ఒకే ఒక్క మొక్కను పెంచుదామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వేస్తారో దొడ్లో వేస్తారో మొక్కను వేసి రోజు వాటికి నీళ్లు పోసి మీ బిడ్డలకే చెప్పండి, చెంబుడు నీళ్లు తీసుకుపోయి ఆ మొక్కను ఏమను, ఆ మొక్క ఎన్ని రకాలుగా రేపటి మన జీవితానికి అది ఉపయోగపడుతుందో అనే విషయాన్ని మీ పిల్లలకి చెప్పి, దానికి ప్రభుత్వం ఈ రోజున మీకు గ్రీన్ పాస్పోర్ట్ ఒకటి ఇస్తుంది. ఈ పాస్పోర్ట్ బుక్ మూడు సంవత్సరాలు మీ దగ్గర పిల్లల దగ్గర ఉంటుంది. ఏ క్షణంలో హెడ్ మాస్టర్ వస్తాడు. రేపు మీ బిడ్డలకేసే మార్కుల్లో కూడా దీనివల్ల కూడా మార్కులు వస్తాయి. దేనికి క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ చెట్టు పెరిగిందా, మధ్యలో చచ్చిపోయిందా, ఎందుకు చనిపోయింది, ఇవన్నీ కూడా మీ బిడ్డను పెంచడానికి మీరు బట్టలు కానించి, ఎలా సబ్బులు కానించి, పేస్టులు కానించి కొనిచ్చి మీ బిడ్డను ఎంత శుభ్రంగా చేస్తున్నారో ఈ మొక్కను కూడా పెంచితే ఈ మొక్క ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, ఈ బిడ్డ మీ జీవితానికి ఉపయోగపడతాడు. కాబట్టి మీ బిడ్డతో పాటు ఈ మొక్కను కూడా పెంచండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఇల్లు అయిపోయింది, మీటింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళటం కాదు, మీ బిడ్డను తీసుకెళ్ళి ఏ క్లాస్ టీచర్ ఉందో ఆ టీచర్ దగ్గరికి వెళ్ళి మా బిడ్డ ఎలా ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, వచ్చి స్కూల్ రీఓపెన్ అయిపోయి నెల కూడా కాల, ఇది కాదు, లాస్ట్ ఇయర్ ఎలా ఉన్నాడు, ఏంటి మా వాడు ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ ఆలోచనలు షేర్ చేయండి. మా వాడు ఇది ఇది కావాలనుకుంటున్నాడు, మా వాడు పెయింట్ బాగా వేస్తాడు, బాగా పాట పాడతాడు, దాన్ని కూడా ఎంకరేజ్ చేయండి. లేదా రన్నింగ్ రేస్ చేస్తాడు, లేదంటే ఇతరత్ర ఆటలు ఆడతాడు, వాటిని ఎంకరేజ్ చేయండి. మీరు తల్లిదండ్రులుగా మీ పిల్లల గురించి మీ టీచర్స్కి చెప్పండి, టీచర్స్ కూడా వాళ్ళ గురించి కూడా చెప్తాడు. రెండు కలగలిపి మన బిడ్డల్ని మనమే బాగుపరుచుకుంటే రేపటి రోజున వాళ్ళు మనకి వెలుగునిస్తారు. కాబట్టి తల్లిదండ్రులు స్కూల్కి పంపించామని చేతులు దులుపుకోకుండా తప్పకుండా మీరు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించాలని ఆ విధంగా టీచర్స్ అందరిని కూడా సిద్ధం చేసింది ప్రభుత్వం. అందుకని ఈ మంచి ప్రభుత్వం ఉన్నంతకాలం మన బిడ్డలకి లోటు రాకుండా, తల్లికి వందనానికి ఇబ్బంది లేకుండా మేము ఎంత కష్టాలైనా ఓర్చుకుని బిడ్డలు చదివించేదానికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. మీరు మీ బిడ్డలు చదివించుకునే దాంట్లో క్రమశిక్షణ నేర్పండి, మంచి లక్షణాలు నేర్పండి, గురువుల్ని ప్రేమించడం నేర్పండి, ఎదుటి వ్యక్తిని నమస్కరించడం నేర్పండి, తల్లిదండ్రులు ప్రేమించడం నేర్పండి, ఇంటిలో ఉన్న వృద్ధుల్ని గౌరవించడం నేర్పండి, పక్కింటి వాళ్ళని ఆదరించడం నేర్చండి. ఇవన్నీ ఉత్తమ లక్షణాలు నేర్చుకున్న రోజు ఈ బిడ్డ మన జీవితానికి ఒక ఎందుకు పుట్టాడు రాయుడు అనేది కాదు, మనల్ని తలదండేవాడు పుట్టాడు. ఊరు మొత్తం నీ బిడ్డ ఎదిగిన నాడు, మీరు ఎదిగిన నాడు ఆ ఊరంతా కూడా మంచి శభాష్, మంచి బిడ్డను కన్నావు, నీ కొడుకు ప్రయోజకుడు అన్న రోజు అది నిజమైన ఆస్తి. ఆ ఆస్తి కోసం ఈ రోజు నుంచి మీరు అందరూ కూడా ఆ బిడ్డలకి మంచి జీవితాన్ని అందించడంలో తోడ్పడాలని కూడా తెలియజేస్తూ ఈ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి టీచర్లందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, రుద్రకోట వ్యవసాయదారులకి నిలయమైనటువంటి ప్రాంతం, ఎండనక వాననక పొలాల మీద తిరిగి పంటలు పండించుకుంటూ నిరంతరం కూడా కష్టం నమ్ముకున్న ఈ రుద్రకోట గ్రామానికి ఉన్నటువంటి ఈ విద్యార్థులందరూ రేపటి వ్యవసాయదారులుగా కాదు, వ్యాపారస్తులుగానో, ఇంజనీర్లుగానో, డాక్టర్లుగానో ఎదిగేదానికి మీరందరూ కూడా తోడ్పడని చెప్పి గురువులందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ రోజు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.